ఇక మొదలెడదామా?
Once again welcome back. ఈ రోజు మనం కోడింగ్ డికోడింగ్ సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్వశ్చన్ని ఎలా సింపుల్గా సాల్వ్ చేయాలి అనేది మనం చూసే ప్రయత్నం మనం చేద్దాం. సో చూడండి, వాళ్ళు ఇచ్చినటువంటి క్వశ్చన్లో కోడింగ్ డికోడింగ్ నుంచి ఏమి ఇచ్చాడు అంటే, నిర్దిష్ట కోడ్ భాషలో సిస్టర్ అనేటువంటి పదానికి ఇది కోడ్ని ఇచ్చాడు. అయితే బ్రదర్ అనేటువంటి పదాన్ని ఏ విధంగా రాస్తారు అని చెప్పి అడిగాడు అనమాట. ఇప్పుడు సిస్టర్ అనేటువంటి పదాన్ని మనం తీసుకుందాం. సిస్టర్ అనేటువంటి పదాన్ని మనం తీసుకుంటే, సిస్టర్ అనేటువంటి పదాన్ని తీసుకుంటే దానికి వాళ్ళు ఇచ్చినటువంటి code JI JI JB JB EI EI. ఇక్కడ మనం కనుక చూసుకున్నట్టయితే జనరల్గా ఉన్నటువంటి రెగ్యులర్గా కనిపించేటువంటి లాజిక్స్ ఏమి కూడా ఇక్కడ మనకు కనిపించవు. మరి ఏ విధంగా ఆన్సర్ చేయొచ్చు అంటే సమ్ టైమ్స్ కొన్ని డిఫరెంట్గా అద్భుతమైనటువంటి లాజిక్స్ ఇస్తూ ఉంటాడు. అలాంటి లాజిక్స్లోనే మనకు దీన్ని ఫ్రేమ్ చేయడం జరిగిందనమాట. సో చూడండి, ఎస్ అంటే 19వ అక్షరము. 19వ అక్షరము అంటే దాని యొక్క స్థానపు విలువ కదా. ఇప్పుడు స్థానపు విలువ 19 కాబట్టి 1ని 9ని కలుపుకుంటే ఎంత వస్తుంది? 10 వస్తుంది. 1ని 9ని కలుపుకుంటే 10 వస్తుంది. 10కి సమానమైనటువంటి స్థానపు విలువ కలిగినటువంటి అక్షరం జే కాబట్టి ఎస్ యొక్క కోడ్ జే అయింది. అదేవిధంగా ఐ తీసుకుంటే 9 కాబట్టి 9ని మనము ఏం చేసినా కానీ 9 వస్తుంది కాబట్టి సేమ్ వస్తుంది అనమాట. అంటే ఒక అక్షరం యొక్క స్థానపు విలువ యొక్క అంకెల యొక్క మొత్తాన్ని చేసినప్పుడు వచ్చేటువంటి అంకెకి సమానమైనటువంటి అక్షరాన్ని ఇక్కడ కోడ్గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అదేవిధంగా ఎస్ తీసుకుంటే మరలా మనకు 19 వస్తుంది కాబట్టి 1 9 కలుపుకుంటే 10 వస్తుంది కాబట్టి మనకు అగైన్ 10వ అక్షరం ఇక్కడ రావడం జరిగింది. సో టీ తీసుకుంటే 20 కాబట్టి 2 ప్లస్ 2 ప్లస్ 0 తీసుకుంటే మనకు 2 వస్తుంది కాబట్టి టీ నుంచి బి రావడం జరిగింది. అదే ఈ తీసుకుంటే 5, అది 5 అనేది సేమ్ అలానే ఉంటుంది మనం డిజిటల్ సమ్ అనేది చేసినా కానీ, కాబట్టి ఈ యొక్క కోడ్ ఇలానే ఉంటుంది. ఆర్ తీసుకుంటే 18 కదా, 18 అంటే 1 ప్లస్ 8 కలుపుకుంటే 9, 9వ అక్షరం ఏమవుతుంది? అది. ఇది ఇక్కడ ఉన్నటువంటి లాజిక్. ఈ లాజిక్ అర్థం చేసుకున్న తర్వాత బ్రదర్ అనే పదానికి మనం కోడ్ కనిపెట్టాలి. బట్ కంప్లీట్గా కనిపెడతామంటే లేదు. సో సింపుల్గా కనిపెట్టడానికి మనం ప్రయత్నం చేస్తాం. అది ఎలా అనేది ఎగ్జామినేషన్లో మనం చూద్దాం. బ్రదర్ అనేటువంటి పదంలో ఉన్నటువంటి అక్షరాలన్నిటికీ మనం కోడ్ కనిపెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ లెటర్ లాస్ట్ లెటర్ కనిపెట్టడానికి మనం ప్రయత్నం చేద్దాము. మొత్తం ప్రతి అక్షరాన్ని కూడా కోడ్ కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తే టైం ఎక్కువ అవుతుంది అనమాట. కాబట్టి బి అంటే రెండో అక్షరం కాబట్టి దాన్ని డిజిటల్ సమ్ చేసినా కానీ రెండే వస్తుంది కాబట్టి మనకు రావాల్సిన ఆన్సర్లో స్టార్టింగ్లో బి ఉండాలి. ఎన్ని ఆప్షన్స్లో స్టార్టింగ్లో బి ఉందో చూడండి. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ బి ఉంది, ఇక్కడ బి ఉంది. ఇప్పుడు ఈ రెండిట్లో నేను డిఫరెంట్గా ఉన్నటువంటి అక్షరాన్ని తీసుకుంటాను. లాస్ట్లో ఉన్న రెండు అక్షరాలు సేమ్ ఉన్నాయి కాబట్టి దాన్ని పక్కన పెట్టేస్తే దాని తర్వాత కుడి చేతి వైపు నుంచి ఉన్న తర్వాత అక్షరాన్ని కనిపెడతాను. ఈ కుడి చేతి వైపు ఉన్నటువంటి తర్వాత అక్షరం ఏంటి? ఈ. ఈ యొక్క స్థానపు విలువ 5 కాబట్టి 5ను మనం డిజిటల్ సమ్ చేసినా కానీ 5 వస్తుంది కాబట్టి మనకు ఇక్కడ అక్షరం ఏమవుతుంది అంటే కుడి చేతి వైపు నుంచి రెండో అక్షరము ఈ అవుతుంది. అలాగా ఉన్నటువంటి ఆప్షన్ ఏది అంటే ఫోర్త్ ఆప్షన్ మాత్రమే. ఇలాంటి మరెన్నో ట్రిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
సూపర్.